హలో వ్యూవర్స్, నేను Dr Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుంచి. Welcome to my channel. If you are watching my channel for the first time, please do subscribe to my channel and like and share my videos. ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ ఏ ఫ్రూట్స్ మంచివి, బరువు తగ్గాలి అనుకుంటున్నప్పుడు ఏ ఫ్రూట్స్ తీసుకుంటే మీకు ఆ ఫ్యాట్ బర్నింగ్ మంచిగా అవుతుంది, ఏ ఫ్రూట్స్ తీసుకుంటే వెయిట్ పెరగకుండా ఉంటారు, మీరు బరువు తగ్గాలి అనుకునే ఆశయానికి అవి ఏవైతే సపోర్ట్ చేస్తాయి అనే ఫ్రూట్స్ గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఎప్పుడైనా సరే బరువు తగ్గాలి అని అనుకుంటున్నప్పుడు మీ యొక్క క్యాలరీస్, మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ఉండే క్యాలరీస్, ఎనర్జీ ఇచ్చే క్యాలరీ కంటెంట్ని మనం కొలుచుకుంటూ ఉంటాం. సో ఎంత క్యాలరీస్ తీసుకున్నామో, ఎంత క్యాలరీస్ బర్న్ చేసాము, సో మీ ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ దాంట్లో ఎంతవరకు క్యాలరీస్ మీరు ఖర్చు పెడుతున్నారు, ఎంత ఆహారం రూపేణా తీసుకుంటున్నారు. సో తీసుకునే ఆహారం రూపేణా తక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు, మనం ఎక్కువ ఎక్సర్సైజ్లు బర్న్ చేసినప్పుడు ఆ నెగటివ్ బ్యాలెన్స్ వచ్చినప్పుడు మీకు వెయిట్ తగ్గటానికి అవకాశం ఉంటుంది. అట్లా అని చెప్పి మనం తింటే క్యాలరీస్ పెరిగిపోతే, ఒక కప్పు అన్నం తిన్నామంటే 300 క్యాలరీస్ వచ్చింది. సో ఆ కప్పు అన్నం తినకుండా మానేస్తే నీరసం వస్తుంది. ఏమి తినకుండా ఉంటే ఏ పని చేయబుద్ధి కాదు, నరాల వీక్నెస్ వస్తుంది, వాకింగ్ చేయబుద్ధి కాదు, పడుకోవాలనిపిస్తుంది. సో మీ గోల్ వెయిట్ తగ్గాలి అనుకుంటున్న మీ గోల్ని మీరు రీచ్ అవ్వలేకపోవచ్చు, మధ్యలో ఆపేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫ్రూట్స్ తీసుకోవటం వలన ఈ పళ్ళు తీసుకుంటున్నప్పుడు మీకు ఆ న్యూట్రియంట్స్ అన్నీ కూడా, మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా, వైటమిన్ సి, వైటమిన్ ఈ కానీ, మినరల్స్ కానీ, పొటాషియం, సోడియం, ఇవన్నీ కూడా ఎనర్జీ రావటానికి, శక్తినివ్వటానికి ఉపయోగపడే న్యూట్రియంట్స్. ఈ న్యూట్రియంట్స్ అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. అట్లనే ఎనర్జీ లెవెల్స్, కార్బోహైడ్రేట్స్ లేకపోవటం, షుగర్స్ కంటెంట్ తక్కువగా ఉండటం వల్ల ఎనర్జీ క్యాలరీస్ తక్కువగా ఉండే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. దాంతోపాటు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఫ్రూట్ కొంచెం తీసుకున్నా కూడా వెంటనే పొట్ట నిండిపోయినట్టు అనిపిస్తుంది. అయితే వివరాల్లోకి వెళ్తే ఏ ఫ్రూట్స్ మంచివి ఏంటి అనేది చూసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి కామన్గా దొరికేది అరటిపండు ఉందనుకోండి, హయ్యెస్ట్ క్యాలరీస్ ఉంటాయి. సో రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా బాగా చిన్నపిల్లలు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, ఆడుకునే వాళ్ళు, ఎక్కువ దూరం నడిచేటప్పుడు, జిమ్ చేస్తున్నప్పుడు, ఎక్కువ ఎనర్జీ బర్న్ చేస్తున్నప్పుడు, శక్తి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎనర్జీ ఎక్కువగా ఇవ్వటానికి హైయెస్ట్గా తీసుకునే ఫ్రూట్ అరటిపండు మనకు కామన్గా దొరుకుతుంది. దీంట్లో మనకి 117 కిలో క్యాలరీస్ శక్తి ఎనర్జీ ఉంటుందన్నమాట. సో మనం తక్కువ ఎనర్జీ లెవెల్స్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా మనం చూసుకునేది first and foremost watermelon, పుచ్చకాయ.
సో పుచ్చకాయలో మీకు 17 కిలో క్యాలరీస్ మాత్రమే ఎనర్జీ శక్తి ఉంటుంది. అయితే దాంట్లో ఉండే లైకోపిన్ కంటెంట్ కానీ, వైటమిన్ సి కానీ, మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్కి మీకు కావాల్సిన న్యూట్రియంట్స్, మినరల్స్, మీరు ఎక్సర్సైజ్ చేసిన, వాకింగ్ చేసిన, చెమటలో మీకు పోయిన న్యూట్రియంట్స్ అన్నిటినీ రెస్టోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో నాది ఒక ప్రీవియస్ వీడియో పుచ్చకాయ రసం జ్యూస్ తీసుకోవటం వలన స్పర్మ్ హెల్త్కి ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో పుచ్చకాయ గురించి ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఆ వీడియోలో చూడొచ్చు. సో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. మీరు దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు మీకు ఆ క్యాలరీ బర్న్ ఉంటుంది కాబట్టి వెయిట్ తగ్గటానికి మీకు అవకాశం మంచిగా ఉంటుంది. అయితే అట్లానే మనకి కర్బూజాలో కూడా 16 కిలో క్యాలరీస్ వరకు మనకి ప్రతి 100 గ్రామ్స్ ఆఫ్ కర్బూజా ఫ్రూట్ ఏదైతే ఉంటుందో దాంట్లో 16 కిలో క్యాలరీస్ వరకు మనం ఎనర్జీ చూస్తుంటాం. అయితే వాటర్ మెలన్కి కర్బూజాకి డిఫరెన్స్ ఏంటంటే కర్బూజాలో కొంచెం sugar content, salt content, sodium, potassium ఇవన్నీ కొద్దిగా ఎక్కువ కంటెంట్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అదొక్కటి అడ్వాంటేజ్ కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు తీసుకునేటప్పుడు కర్బూజాకి వాటర్ మెలన్ చూస్ చేసుకున్నప్పుడు వాటర్ మెలన్ ప్రిఫర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే ఫ్రూట్స్లో మనం చూసుకునేది మనకి కామన్గా దొరికే బత్తాయిలు. సో బత్తాయిల్లో కూడా మనకి క్యాలరీ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది, 25 కిలో క్యాలరీస్ వరకు మాత్రమే ఉంటుంది. ఈ బత్తాయిలు దొరకనప్పుడు మనకు కొన్నాళ్ళు వింటర్లో అట్లా వచ్చినప్పుడు కమలా పళ్ళు దొరుకుతుంటాయి. సో ఈ 4 రకాల ఫ్రూట్స్ మనకి వాటర్ మెలన్, కర్బూజా, బత్తాయిలు, కమలాలు ఇవి జ్యూస్ రూపేణా కూడా తీసుకోవచ్చు. అయితే జనరల్గా ఫ్రూట్స్ తినాలా జ్యూస్ తీసుకోవాలా అని చూసుకుంటున్నప్పుడు మీ గోల్ ఏంటి అంటే, మీరు వెయిట్ తగ్గాలి అనుకుంటున్నప్పుడు ఫ్రూట్గా తిన్నప్పుడు ఫ్రూట్లో ఉన్న ఫైబర్ కంటెంట్, క్వాంటిటీ, వాల్యూమ్ ఎక్కువగా తీసుకున్నప్పుడు పొట్ట చక్కగా ఆకలి వేయకుండా పొట్ట నిండుగా ఉండటానికి అవకాశము, దాని నుంచి వచ్చే న్యూట్రియంట్స్ తక్కువగా ఉండాలన్నప్పుడు ఫ్రూట్ లాగా తీసుకోవటం మంచిది. అదే మీ గోల్ ఏదైనా సర్జరీ అయింది, ఏదైనా ప్రొసీజర్ అయింది, రికవర్ అవుతున్నారు, సో ప్రెగ్నెన్సీలో ఉన్నారు, రికవరీ ఫేజ్, డెలివరీ అయింది, సో ఎక్కువ క్యాలరీస్ కావాలి, ఎక్కువ న్యూట్రియంట్స్ కావాలి అనుకుంటున్నప్పుడు ఇప్పుడు ఉదాహరణకి 4 బత్తాయిలు ఒకేసారి తినాలన్నా, 4 కమలాలు తినాలన్నా తినలేకపోవచ్చు. అదే 4 కమలాలు జ్యూస్ చేసుకుంటే గ్లాస్ ఈజీగా తీసుకోవచ్చు. సో అట్లా జ్యూస్ లాగా తీసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ క్యాలరీస్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువ తినే అవకాశం ఉంటుంది, ఫైబర్ కంటెంట్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో వీలైనంత వరకు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు మాత్రం మీరు ఫ్రూట్గా తీసుకోవటానికి ట్రై చేయండి. అదే ఇప్పుడు మీరు ఫర్టిలిటీ కోసం చూసుకుంటున్నారు, స్పర్మ్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి, లైకోపిన్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి, వాటర్ మెలన్ జ్యూస్ రోజు 1 గ్లాస్ తీసుకోవచ్చు. సో అది ఫ్రూట్ లాగా తీసుకున్నా తొందరగా పొట్ట నిండిపోద్ది, ఒకేసారి అంత క్వాంటిటీ ఫ్రూట్ తినలేం కాబట్టి జ్యూస్ లాగా తీసుకోవచ్చు. అయితే ఈ జ్యూసెస్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో ఎటువంటి ఐస్, షుగర్ వేసుకోకుండా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన గోల్ ఏంటి, వెయిట్ తగ్గటానికి. మళ్ళీ షుగర్ యాడ్ చేస్తే దాంట్లో నుంచి మనకి క్యాలరీస్ పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి షుగర్ లేకుండా తీసుకోవటానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ ఇంకేం ఫ్రూట్స్ తీసుకోవచ్చు వెయిట్ తగ్గే ప్రాసెస్లో ఉండగా అంటే, మనకి మెయిన్గా కామన్గా మనకు అందుబాటులో ఉన్నవి జామకాయలు, జామపళ్ళు. సో ప్రతి ఒక్కళ్ళు మన ఊర్లో వెళ్ళామంటే వాళ్ళ ఇంట్లో జామ చెట్టు అనేది కామన్గా ఉంటుంది. నేనైతే మా ఇంట్లో టెర్రస్ మీద కూడా టబ్లో కూడా జామ చెట్టు పెంచుతున్నాను, కాయలు వస్తూ ఉంటాయి. సో జామకాయలు మన పెరట్లో పెంచుకున్నా, మన ఇంట్లో టెర్రస్ మీద పెంచుకున్నా దానికి న్యూట్రిషన్, దానికి మనం ఎటువంటి ఎరువులు, ఎటువంటి పెస్టిసైడ్స్, ఎటువంటి కెమికల్స్ ఉండవు. కాబట్టి అవి pesticide free, chemicals free, toxins free ఉంటాయి. సో జామకాయల్లో మనకు వచ్చే క్యాలరీస్ 40 క్యాలరీస్ వరకు ఉంటాయి, తక్కువ క్యాలరీస్ ఉంటాయి అన్నమాట. దాంతోపాటు జనరల్గా డయాబెటీస్, షుగర్ సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా కామన్గా మనం చెప్పే ఫ్రూట్స్లో జాంపండు తినండి అని చెప్తూ ఉంటాం. చాలా ఈజీగా దొరుకుతుంది, జామకాయలు ఎప్పుడూ ఉంటాయి, సంవత్సరం మొత్తం కాస్తాయి, కంఫర్టబుల్గా తీసుకోవచ్చు. రోజు మధ్యాహ్నం స్నాక్స్ తీసుకునే బదులు టీ, బిస్కెట్స్ అట్లా బిస్కెట్స్ తీసుకునే బదులు వాటికి రీప్లేస్మెంట్గా రోజు సాయంత్రం పూటలు ఒక జామకాయ తింటే చాలు, మీకు ఆ టైంలో ఆకలి లేకుండా ఉంటుంది, చిరుతిళ్ళు స్నాక్స్ తినకుండా అవకాశం ఉంటుంది. సో మీ వెయిట్ లాస్ జర్నీలో హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇంకొక ఫ్రూట్ మనకి ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళకి, వెయిట్ తగ్గాలి అనుకుంటున్న వాళ్ళకి రికమెండ్ చేసే ఫ్రూట్స్ బొప్పాయ, పపాయ. పపాయ కూడా మనకి తక్కువ క్యాలరీస్ ఉంటాయి. అది ఆరెంజ్ రెడ్ కలర్లో ఉండే ఫ్రూట్. దీంట్లో ఉండే nutrients, minerals, retinoids, vitamin A content ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇందులో నుంచి కూడా ఇది కూడా జనరల్గా డయాబెటీస్ ఎక్కువ, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి రికమెండ్ చేస్తూ ఉంటాం. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు పపాయ అంత ఎక్కువ క్వాంటిటీలో తినలేం కాబట్టి దానికి రీప్లేస్మెంట్గా జామకాయలు తీసుకుంటూ ఉండొచ్చు. సో ఈ జామకాయలు, పపాయాస్ కూడా జనరల్గా ఎవరైనా వెయిట్ తగ్గాలి అనుకుంటున్నప్పుడు మీ ఇంట్లో ఉండాల్సిన ఫ్రూట్స్ ఏంటి అనుకుంటే జాంపళ్ళు, బొప్పాయి పండ్లు, వాటర్ మెలన్ అండ్ మెలన్, కర్బూజా పండు. వీటిని ఇంట్లో పెట్టుకుని, అంటే మీకు కావాల్సిన క్వాంటిటీలో అన్ని ఫ్రూట్స్ ఒకే రోజు తినవసరంలా, అన్ని ఫ్రూట్స్ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తినవసరంలా, వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ రోజుకి 1 or 2 fruits ఒక 100 గ్రామ్స్కి అట్లాగా తీసుకోవటం వలన సరిపోతుంది. అంటే వాటర్ మెలన్ తీసుకోవాలి, కర్బూజా తీసుకోవాలి, బొప్పాయి తీసుకోవాలి అట్లా పెట్టుకోవద్దు. ఏదో ఒక ఫ్రూట్ మార్నింగ్, ఒక ఫ్రూట్ ఈవినింగ్ తీసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక మనకి చూసుకుంటే నెక్స్ట్ వచ్చేది apple. An apple a day keeps a doctor away. చాలా కామన్గా మనం వింటూ ఉంటాము. యాపిల్లో కూడా మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది, క్యాలరీస్ తక్కువగా ఉంటుంది. రోజు ఒక యాపిల్ ఏదో ఒక టైం నైట్ భోంచేసిన తర్వాత కానీ ఇట్లా తీసుకోవటం వల్ల దానిలో ఉండే న్యూట్రియంట్స్ కాకుండా మనకి ఇమ్యూనిటీ లెవెల్స్, రోగ నిరోధక శక్తి పెరగటానికి అవకాశం ఉంటుంది.
అయితే మనం తీసుకునే యాపిల్స్ ఎక్కువగా స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్ ఇటువంటి ప్రాసెస్లో ఉంటాయి. అండ్ దానిపైన ఎక్కువగా కెమికల్స్ యూసేజ్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివ్గా కూడా మనం ఉంటాయి. కనుక తక్కువ మోతాదులో అంటే ఫ్రీగా ఈక్వల్గా, అంటే ఇప్పుడు యాపిల్ జాంపండు అని చూసుకుంటే జాంకాయకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండొచ్చు. మన ఇంట్లో పెరిగిద్ది, తక్కువ కాస్ట్, ఎటువంటి పెస్టిసైడ్స్ ఉండవు. దీంతో కంపేర్ చేసుకుంటే యాపిల్లో పెస్టిసైడ్ కంట్రోల్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. So an apple a day లాగా తీసుకోకపోయినా వీలు ఉన్నప్పుడు, మీకు అవకాశం ఉన్నప్పుడు మీ ఫ్రూట్స్లో యాపిల్ని చేర్చుకోవచ్చు. సో ఇవండి వెయిట్ తగ్గాలి అని అనుకుంటున్నప్పుడు తక్కువ క్యాలరీస్లో ఉన్న ఫ్రూట్స్ తీసుకుని పొట్ట నిండుగా ఉండి ఫైబర్స్, న్యూట్రియంట్స్ అన్నీ సమానంగా మనకు రావటానికి అవకాశం ఉంది. మీ వెయిట్ లాస్ జర్నీలో హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే రెండు రకాల ఫ్రూట్స్, ఒక 2 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, ఇవి క్యాలరీస్ ఎనర్జీ లెవెల్ తక్కువగా ఉండవు కానీ ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి. కానీ ఇవి వాటి యొక్క ఆక్సిడైజింగ్ ప్రాపర్టీ వలన బాడీలో ఫ్యాట్ బర్న్ అవటానికి, ఫ్యాట్ యొక్క చేంజెస్లో మార్పులు రావటానికి ఉపయోగపడేవి 2 ఫ్రూట్స్ చెప్తాను. ఇవి మనకి అంత కామన్గా దొరకవు, మన దేశంలో మనం ఇంపోర్ట్ చేసుకోవాలి. ఒకటి అవకాడో, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఇందులో నుంచి కూడా వెయిట్ తగ్గాలి అనుకుంటున్నప్పుడు ఆ క్యాలరీ బర్నింగ్ ఉంటున్నప్పుడు వాడుకునే ఫ్రూట్ అవకాడో. ఇంకొకటి గ్రేప్ ఫ్రూట్. గ్రేప్ ఫ్రూట్ అంటే మనకి బాల్ మన ఆరెంజెస్ లాగానే ఉంటాయి, పైన తొక్క కొంచెం థిక్గా ఉంటుంది, కట్ చేస్తే లోపల తొనలు ఎర్రగా ఉంటాయి. ఈ గ్రేప్ ఫ్రూట్కి ఫ్యాట్ బర్నింగ్ మెకానిజం ఎక్కువ ఉంటుందంట. సో ఆక్సిడేషన్ ప్రాసెస్ వల్ల గ్రేప్ ఫ్రూట్ రోజు ఒకటి ఏదో ఒక టైంలో తీసుకున్నప్పుడు కొంచెం కాస్ట్లీ ఉన్నా కూడా ఈ ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్, కొవ్వు కరగటానికి బాడీలో మనకి ఈ ఫ్రూట్ తీసుకున్నప్పుడు అది జరిగే మెటబాలిజం వలన ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ ఇనిషియేట్ చేస్తుందంట. సో ఇవి మనకి కామన్గా దొరకకపోయినా ఎక్కడైనా అవకాశం ఉండి తీసుకోవాలనిపించినప్పుడు లేదా దొరికినప్పుడు వాటి గురించి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you viewers and hope you like this video.